Hi friends, welcome to Durga Arts and Home. ఈరోజు వీడియోలో అండి ఫెస్టివల్కి తమలపాకులతోటి మన గుమ్మాన్ని చాలా అందంగా అలంకరణ చేసుకోవచ్చు. అది ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా గుమ్మం ఎంత పొడుగు ఉందో అంత పొడుగు మనం కొలత తీసుకొని ఇలా క్లాత్ ఒక దాన్ని తీసుకోవాలండి. వీడియో చూపించాను కదా, స్టార్టింగ్లో క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసి ఈ విధంగా సూది దారంతో ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా మిషన్ మీద కూడా కుట్టుకోవచ్చండి. మిషన్ లేని వాళ్ళు ఇలా సూది దారంతో ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా పట్టీలాగా మనము దీన్ని కుట్టేసుకోవాలి. ఇలా చివరి వరకు ఇదే విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకొని అయిపోయిన తర్వాత ఒక థ్రెడ్ తీసుకోవాలండి. చిన్న ఒక థ్రెడ్ తీసుకొని ఇప్పుడు ఈ వీడియో చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా థ్రెడ్ని ఫోల్డ్ చేసేసి క్లాత్కి పై వరుస అండి, ఇలా పై వరుసన సూది దారంతో ఈ విధంగా కుట్టేసుకోవాలి. అలా రెండు వైపులా ఇదే విధంగా మనము కుట్టేసుకోవాలి. ఈ థ్రెడ్ దేనికంటే మేకుకు మనం తగిలిటానికి ఉండిద్దండి ఇది. ఇలా రెండు సైడ్లు ఇదే విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత తమలపాకులను తీసుకొని వీడియో చూపిస్తున్నారు చూడండి. ఈ విధంగా తమలపాకుని మనం ఫోల్డ్ చేసిన క్లాత్ మీద పెట్టి ఈ విధంగా మనము టాకాలు వేసుకోవాలండి. వీడియో చూపిస్తున్నారు చూడండి. ఈ విధంగా మనము తమలపాకును కుట్టుకోవాలి క్లాత్కి. అలా తమలపాకులు అన్నీ పక్క పక్కన పెట్టేసి కుట్టేసుకోవాలి. మన గుమ్మానికి ఎన్ని తమలపాకులు అవసరమవుతాయో అన్ని తమలపాకుల్ని ఇదే విధంగా కుట్టేసుకోవాలి క్లాత్ మీద. ఆ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి పూలతోటి వీడియో చూపిస్తున్నారు చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. నేను ఇక్కడ గులాబీ పువ్వు పెడుతున్నానండి. ఇలా గులాబీ పువ్వు తీసుకొని సూది దారంతో ఈ విధంగా టాకా వేసేసుకోవాలి. ఊడిపోకుండా ఇలా ముడి వేసేసుకోవాలి. ఈ గులాబీ పూలన్నీ అక్కడక్కడ ఈ విధంగా కుట్టేస్తున్నానండి. ఆ తర్వాత గులాబీ పువ్వుకి గులాబీ పువ్వు మధ్యలో చామంతి పువ్వుని తీసుకొని ఈ విధంగా కుడుతున్నాను. మన దగ్గర ఏ పూలైతే అందుబాటులో ఉంటాయో ఆ పూలని ఇదే విధంగా మనం కుట్టేసుకోవచ్చు.
ఇలా కుట్టి అయిపోయిన తర్వాత కాగడా పూలు కానీ మల్లెపూలు కానీ ఏదైనా కానివ్వండి, ఇలాగ మనం తీసుకున్న మాలకి అడుగు వైపున ఈ విధంగా సూది దారంతో కుట్టేసుకోవాలి. గులాబీ పూలు అక్కడ రెక్కలు కొన్నిటిని తీసుకొని లాస్ట్ వైపు ఈ విధంగా నేను కుడుతున్నానండి. ఇలా కుట్టిన మాలను మనం స్టార్టింగ్లో ఇక్కడ వీడియో చూపిస్తున్నారు చూడండి, ఇక్కడ పెట్టేసి మళ్ళీ సూది దారంతో ఊడకుండా ఇలా టాకాలు వేసేసుకోవాలి. అలా రెండు వైపులు గుమ్మానికి రెండు వైపులా ఈ విధంగా టాకాలు వేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో అందంగా తమలపాకులతోటి గులాబీలు చామంతి పూలతోటి మన ఫెస్టివల్కి ఈ విధంగా మనం గుమ్మాన్ని అలంకరణ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.